గురువారం పారాయణం. సమర్థ సద్గురువు. గు అంటే చీకటి, రు అంటే వెలుతురు. తనలో ఉన్న జ్ఞాన ప్రకాశంతో శిష్యునిలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేవాడే గురువు. గురువులు దైవస్వరూపులు, దైవ ప్రతినిధులు. అందుకే వీరిని గురుదేవులు అని అంటారు. ప్రతి వ్యక్తికి మాతాపితలు తొలి గురువులు. ఆ తర్వాత వచ్చేవారు బోధ గురువులు. శిష్యునికి జ్ఞానాన్ని ఉపదేశించి లౌకిక పారలౌకిక జీవితాన్ని ఎలా సార్థకం చేసుకొని ఏ విధంగా భగవంతుని సాన్నిధ్యం చేరుకోవాలో తాము ఆచరిస్తూ శిష్యులకి బోధించేవారు సద్గురువులు. వారి బోధనా విధానాన్ని బట్టి, ఆచరణను బట్టి గురువులను నామగురువులు, బోధ గురువులు, ఆదర్శ సద్గురువులు అని విభజించారు. ఈ ఆదర్శ లేక సద్గురువులు తమ ప్రవర్తన ద్వారా శిష్యులకు మార్గదర్శకులుగా ఉంటారు. వీరు న్యాయాన్ని, ధర్మాన్ని, దైవాన్ని ఆశ్రయించి ఉంటారు. అందుకే ఎంతో తేజోవంతులుగా, శక్తివంతులుగా, మహిమాన్వితులుగా ఉంటారు. వీరు తాము ఆచరించి ఇతరులకు బోధిస్తుంటారు. మిఠాయిలు తిని ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్న తన తనయుణ్ణి ఒక తల్లి రామకృష్ణ పరమహంస వద్దకు తీసుకుని వెళ్ళి వాణ్ణి కాపాడమని అడిగితే ఆయన అన్నారు, ఆమెను తర్వాత వారం రమ్మని ఈ విధంగా రెండు మూడు సార్లు తిప్పించారు. ఒకరోజు ఆ కుర్రవాణ్ణి తన దగ్గర కూర్చోబెట్టుకుని మిఠాయిలు తినడం ఆరోగ్యానికి మంచిది కాదు అని బోధించారు. ఆయన వాక్కుకు ఉన్న శక్తి వలన ఆ కుర్రవాడు మిఠాయిలు తినడం మానివేశాడు. ఈ చిన్న విషయానికి ఆమెను ఇన్నిసార్లు తిప్పాలా అని ఎవరో ప్రశ్నిస్తే ఆయన అన్నారు, మిఠాయిలు తినే అలవాటు తనకు ఉంది అని, తాను తింటూ వాడిని తినవద్దు అని చెప్పటం ఎంతవరకు న్యాయం? తన అలవాటు పోయిన తర్వాతే వాడికి చెప్పాను అన్నారట పరమహంస. ఇలా సద్గురువులు తాము స్వయంగా ఆచరించిన తర్వాతే శిష్యులకు బోధిస్తారు కాబట్టే వారి మాటకు అంతటి శక్తి ఉంది. మనం స్వయంగా భగవన్ నామాన్ని జపించటానికి, గురువుల ఉపదేశానంతరం జపించడానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. అందుకనే మహాభక్తురాలు మీరాబాయి, గురుదేవులు నా మీద కృపతో నాకు రామనామాన్ని ఉపదేశించారు అని పాడుకున్నది. రామనామం భారతీయులందరికీ తెలిసిందే. అయితే గురు కటాక్షంతోనే అది పూర్ణమవుతుంది.
మన పట్నం బజారు బాబా కూడా ఒక సమర్థ సద్గురువు. చాలా తక్కువ మాటలతో ఎంతో సందేశాన్ని, భక్తులను భగవంతుల వైపు మరల్చే సందేశాన్ని ఇచ్చేవారు. ఈయన దైవశక్తి ఎంతటిదంటే ఆయన్ను చూడగానే నమస్కారం చేద్దాం, ఈయన సన్నిధిలో కూర్చుందాం అనిపించేది. ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు మనసు లౌకిక విషయాల నుండి మరలి ఎంతో ప్రశాంతత కలిగేది. ఆయనలో ఉన్న ఆకర్షణ శక్తి వల్ల మళ్ళీ మళ్ళీ ఆయన సన్నిధిలో ఎక్కువసేపు కూర్చుందాము అనిపించేది. ఆయన శిక్షణలో ఆచరణ ఎక్కువగా ఉండేది. గవర్నమెంట్ డాక్టరు, కోటీశ్వరుని భార్య అయిన ఝాన్సీ రాణి గారికి సత్తు చెంబు ఇచ్చి దానితో స్వయంగా వెళ్ళి టీ పోయించుకొని రమ్మని, సాంబారు, ఇడ్లీ వంటి వాటిని తెమ్మని స్వామి అడిగేవారు. మొదట్లో వాళ్ళు కొంత ఇబ్బందిగా బిడియంగా అనుకుని తప్పదన్నట్లు వెళ్ళినప్పటికీ క్రమంగా అలవాటు పడి స్వామి తమ అహంకారాన్ని పోగొట్టి భగవంతుని దగ్గర అంతా సేవకులమే అని చెప్పడానికే ఇలా చేశారని అర్థం చేసుకున్నారు. స్వామి ఉండే పంచకు ఎదురుగా ఉండే ఇంటి ముందర స్వామి కూర్చోవడమా పడుకోవడమా చేసేవారు. ఈయనను ఒక పిచ్చివాని కింద జమకట్టిన ఇంటి యజమాని ఈయన్ను తిట్టి కొట్టినంత పని చేసేవాడు. ఇంటి యజమాని పైకి వెళ్ళగానే ఈయన మరలా అదే స్థలంలో కూర్చునేవారు. ఇది భక్త బృందానికి ఇబ్బందికరంగాను ఆగ్రహంగాను బాధగాను ఉండేది. అయితే స్వామి చిరునవ్వుతో ఆనందంగా ఉండేవారు. అంటే ఇతరులు మనను దూషించినా హింసించినా మనం శాంతంగా ఓర్పుతో ఉండాలని పట్నం బజారు బాబా మౌన సందేశం ఇచ్చేశారన్నమాట. ఆయన చేతి మీదుగా అన్నప్రసాదాన్ని ఎన్నోసార్లు తిన్న ఒక భక్తుడు వచ్చి ఒకరోజు అన్నం పెట్టమని అడిగితే స్వామి అన్నారు, ఏం నువ్వేమన్నా దాచిపెట్టుకున్నావా అని కోపంగా ప్రశ్నించారు. ఈయన పెట్టకపోతే నాకు ఇంట్లో అన్నం లేదా అని కోపంతో ఇంటికి వెళ్ళి భోంచేసిన అతనికి రెండు రోజుల తర్వాత తాను తప్పు చేశాను అనిపించింది. బాబా అలా అడగడానికి ఏదో కారణం ఉండి ఉంటుంది అనిపించింది. ఇతర జీవుల్ని ప్రేమగా చూసేవాళ్ళు నా వాళ్ళు. నీవు ఇతర జీవుల్ని ఎలా చూస్తే నేను నిన్ను అలాగే చూస్తాను. నీకు నా సహాయం కావాలంటే నీవు ఇతరులకు శక్తి కొద్దీ సహాయం చేయమన్న కృష్ణ పరమాత్మ సందేశం గుర్తుకు వచ్చింది. నీవు ఇతర జీవులను దయతో చూస్తే నేను నిన్ను దయతో చూస్తాను. నీవు ఇతరులకు దానం చేస్తే, సహాయం చేస్తే నీవు నా దగ్గర దాచిపెట్టుకున్నట్లే అని పట్నం బజారు బాబా అన్యాపదేశంగా చెప్పారని ఆ భక్తుడు గ్రహించాడు. వెంటనే బాబా దగ్గరికి వెళ్ళగానే అతన్ని కొంచెం దూరంలోనే చూసి పిలిచి అన్నం పెట్టారు బాబా. అంటే చేసిన తప్పును గ్రహించుకుని సరిదిద్దుకో అని మౌనంగా బోధించారన్నమాట. బాబా దగ్గర ఎన్నో ఎరుకలుంటాయి.
స్వామి, మనం మనుష్యులం, మనకు వీటికి తేడా ఉండాలి. ఇవి కూడా చక్కగా భుజిస్తున్నాయి, నిద్రిస్తున్నాయి, సంతానోత్పత్తి చేస్తున్నాయి. కానీ మానవ జీవిత గమ్యం భగవంతుని చేరడమే. కాబట్టి ఈ మానవ జన్మను సార్థకం చేసుకుని పరమాత్మను తెలుసుకోండి అని బోధించడానికే పట్నం బజారు బాబా ఈ ఎలుకలను చేరదీశారేమో అనిపిస్తుంది. కొందరు స్వామి గణేశుని అవతారం కాబట్టి ఆయన దగ్గర ఎలుకలు చేరాయి అనుకుంటూ ఉంటారు. వీటిలో సత్యాసత్యాలు స్వామికే ఎరుక. బాబా వద్ద ఎప్పుడూ టీవీ మోగుతూ ఉండేది. భక్తులు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నప్పుడు స్వామి దగ్గరకు రాగానే టీవీలో వారికి సంభాషణల రూపంలోనో పాటల రూపంలోనో స్వామి సందేశం వినిపించేది. ఇక్కడ తమాషా ఏమిటంటే, ఏ ఛానల్లో మన ప్రశ్నకు సమాధానం లభిస్తుందో స్వామి ఆ ఛానల్నే పెట్టేవారు. అంటే భక్తుల సమస్యలు ఏమిటో వాటికి సమాధానం ఏమిటో స్వామికి పూర్తిగా తెలుసు. దుర్గాప్రసాద్ అనే లెక్చరర్ ఝాన్సీ గారి తమ్ముడు స్వామి దగ్గరకు రోజు వస్తూ ఉండేవాడు. అతడు స్వామి దగ్గరకు వచ్చిన కొత్తలో అతని చేత స్వామి ఏవో సర్దమనో, పక్కన ఉన్న బోరింగు పంపు దగ్గర నుండి నీళ్లు తెమ్మనమనో, కాఫీ వేడి చేయమనో వివిధ రకాల చిన్న చిన్న పనులు చెప్పేవారు. సరిగ్గా చేయకపోతే తిట్టేవారు. అధిక ప్రసంగం చేసినా, లౌకిక విషయాలు మాట్లాడినా నోరు మూసుకో అని తిట్టేవారు, లేదా తన ప్రదేశం నుండి లేచి దూరంగా పోయి కూర్చునేవారు. ఇదంతా భక్తులకు ఉత్తమ శిక్షణ ఇచ్చి వారిని ఆధ్యాత్మిక పదంలో నడిపి పరమాత్మను చేర్చేందుకే. ఎవరైనా భక్తులు సమస్యలతో ఏమి చేయాలో నిర్ణయించుకోలేనప్పుడు స్వామి సాయి లీలామృతము, గురుచరిత్ర వంటి పుస్తకాన్ని తెరిచి అందులో ఒక పేజీ చదువుకోమని ఇచ్చేవారు. వారికి ఆ పేజీలో తమ ప్రశ్నకు సమాధానం, వారేమి చేయాలో సూచించే సందేశం ఉండేది. వారి కర్తవ్యం బోధపడేది. ఎదుటి వారిని నిందించినా అవమానించినా స్వామికి ఎంతో బాధ కలిగేది. నరకాలిరా అనేవారు, లేదా స్వప్నంలో సందేశం ఇచ్చేవారు. వెలిశెట్టి రమణారావు అనే డ్రాయింగ్ మాస్టరు స్వామి భక్తుడు. ఒకసారి వాళ్ళ స్కూల్లో పనిచేసే ఒక టీచరు పెరుగన్నంలో జామకాయలు తినడం చూసిన రమణారావు ఎగతాళిగా నలుగురికి చెప్పి అంతా కలిసి నవ్వుకుని ఆమెను హేళన చేశారు. ఫలితంగా రాత్రే రమణారావుకి స్వప్నంలో తన సందేశాన్ని ఇచ్చారు స్వామి. ఎలాగంటే, అతడు స్వప్నంలో కంకరగుంట రైల్వే గేటు దగ్గర అంతా బహిర్భూమిగా వాడే ప్రదేశంలో కూర్చుని అన్నం తింటున్నట్టు చూపించారు. అంటే ఇంకొకసారి ఇతరులను హేళన చేస్తే శిక్షిస్తామని సూచించారన్నమాట. ఇది సాటి భక్తుని నిందించిన తన భక్తునికి సాయిబాబా మలాన్ని తింటున్న పందిని చూపి దానికి నీకు తేడా ఏమిటి అని అడిగిన సంఘటనను గుర్తుకు తెస్తుంది.
ఒక స్వామి భక్తునికి నేను తులసి మొక్కలను చక్కగా పెంచగలననే అహంకారం ఉండేది. ఎక్కడైనా గుళ్ళల్లో కానీ ఇళ్లల్లో కానీ తులసి మొక్కలు సరిగా లేకపోతే వాళ్ళని తేలిగ్గా భావించేవారు. ఫలితంగా ఒకసారి ఇంట్లో ఉన్న చెట్లు ఎండిపోయి ఎన్ని మొక్కలను తెచ్చి వేసినా అవి బ్రతికేవి కావు. విసుగెత్తి చివరకు తక్కెళ్లపాడు బైపాసులో ఉన్న స్వామి సమాధి మందిరానికి వెళ్లి క్షమాపణ చెప్పుకుని అక్కడ ఉన్న ఒక తులసి మొక్కను తెచ్చుకుని నాటితే అది బతికింది. అంటే మూర్ఖుడా, అన్ని పనులను చేయించేది పరమాత్మే, నీవు నిమిత్త మాత్రుడవే, నేను ఏదో చేస్తున్నాను అనే అహంకారం ఉండి బయటపడు అని ఉపదేశం ఇచ్చారన్నమాట. స్వామి ఇచ్చే ఉపదేశాల్లో మరొకటి దక్షిణ సమర్పించటం. స్వామి దక్షిణ అడిగేది తనకు డబ్బులు అవసరమై కాదు, తన భక్తులకు దానం యొక్క ఆవశ్యకతను దాని విశిష్టతను తెలియజేయటం కోసమే. మనకు సంపాదించే శక్తిని సంపాదనను ఇస్తున్నది పరమాత్మే. కావున ఆయనను సంతృప్తిపరచడానికి మన ఆదాయంలో కొంత దక్షిణ రూపంలోనో పూజా ద్రవ్యాల రూపంలోనో నైవేద్యం రూపంలోనో భగవంతుని అవతారమైన గురువుకు సమర్పించమని చెప్పడానికే. దక్షిణ ఇచ్చేటప్పుడు నేను కాబట్టి ఇంత ధనాన్ని ఇస్తున్నాను అనే అహంకారంతో కాకుండా సమర్పణ భావంతో ఇవ్వాలి. ఈ సమర్పణ భావం భగవంతుని సంతోషపరిచి మన కుటుంబాన్ని చల్లగా చూడడమే కాక మనల్ని భగవంతుని వైపు నడిపిస్తుంది అని బోధించటానికే పట్నం బజారు బాబా ఇలా చేసేవారు. ఎన్నో విధాలుగా మౌన సందేశాలతో తన భక్తులను ఆధ్యాత్మిక పదంలో నడిపిస్తున్న స్వామి ఒక సమర్థ సద్గురువే. ఒకరోజు రమణ అనే భక్తుడు స్వామివారిచ్చిన ప్రసాదం టీ తాగుతూ ఉంటే అక్కడే ఉన్న భైరవ్ అనే కుక్క గ్లాసు దగ్గరకు వచ్చింది. రమణ అన్నాడు, అయ్యా దీనికి కూడా టీ కావాలట పొయ్యనా అని. అప్పుడు పట్నం బజారు బాబా అన్నారు, వాడు తాగుతాడా అని. తాగుతుందయ్యా అని రమణ ఎంతో నమ్మకంతో చెప్పాడు. స్వామి నవ్వుతూ సరిసరి పోసి చూడు అంటూ టీ గిన్నె ఇచ్చారు. రమణ టీని పళ్ళెంలో పోసి భైరవ ముందు ఉంచితే అది ఒక చుక్క కూడా తాగలేదు. రమణ అంతకు ముందు ఎన్నోసార్లు భైరవకి టీ పోసిన అలవాటు వలన అలా అడిగాడు. టీ తాగేటప్పుడు అది రావటం, భక్తులు టీ పోయడం నిత్యకృత్యం. కానీ ఆ రోజు విచిత్రంగా వాసన కూడా చూడలేదు. స్వామి నవ్వుతూనే ఉన్నారంటే దేనికి నీవు కర్తవు కాదు, అంతా భగవదిచ్ఛతోనే జరుగుతూ ఉన్నది. ఆయన అనుమతి లేకుంటే నీవు చిన్న పని కూడా చేయలేవని పరోక్షంగా మౌనంగా బోధించారన్నమాట. చంద్రశేఖర్ అనే భక్తునికి స్వామి ఒకసారి చార్మినార్ సిగరెట్ ఇచ్చారు. మర్యాద కోసం అప్పుడప్పుడు సిగరెట్ తాగే అలవాటున్న చంద్రశేఖర్ గారికి గోల్డ్ ఫ్లేక్, మెంతోల్ సిగరెట్లు అది సున్నితంగా ఉంటే చార్మినార్ అది ఘాటుగా ఉంటుందని తెలుసు. కానీ స్వామి ఇచ్చిన చార్మినార్ సిగరెట్టు గోల్డ్ ఫ్లేక్, మెంతోల్ కన్నా సున్నితంగా ఉంది. అంటే మేము యోగులము, అవసరం అనుకుంటే మీకు మాపై నమ్మకము, భగవంతునిపై భక్తి పెరిగేటట్లు పదార్థాలను కూడా మార్చగలమని మౌనంగా బోధించారన్నమాట. ఈ సంఘటన తనను పరీక్షించేందుకే వచ్చిన కాకా మహాజని యజమానికి షిరిడీ సాయిబాబా ఒకే గుత్తి నుండి ద్రాక్ష పళ్ళు ఇవ్వగా, మొదటిసారి పళ్ళలో గింజలు ఉండటం, రెండవసారి ఇచ్చిన వాటిలో కాకా మహాజని యజమానికి ఇచ్చిన వాటిలో గింజలు లేకపోవడం, మిగిలిన వారికి గింజలున్న పండు రావడాన్ని గుర్తుకు తెస్తుంది. బాబా శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల బొమ్మలు తెప్పించి పూజించేవారు. పానకం, వడపప్పు నైవేద్యం పెట్టేవాళ్ళు. తన దగ్గర ఉన్న టీవీ, రేడియోల్లో భద్రాద్రి సీతారాముల కళ్యాణ మహోత్సవాల ప్రసారం పెట్టేవాళ్ళు. సాయంత్రం భజనలు చేయించేవారు. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేవాళ్ళు. ఇలా చేసి ఆదర్శమూర్తులైన సీతారాములను పూజించడం, వాళ్ళు చూపిన బాటలో నడవడం మనందరి విధి అని ఆచరణ ద్వారా బోధించారు. ఒకరోజు ఒక వ్యక్తి స్వామి వద్దకు బాగా తాగి వచ్చాడు. అప్పుడు సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. బాగా తాగి ఉన్నందువలన ఏవేవో వాగుతూ స్వామిని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అప్పుడు రమేష్, శర్మ గారు అక్కడే ఉన్నారు. ఆ తాగుబోతు ఎంతగా విసిగించినా స్వామి మౌనంగానే ఉన్నారు. కొంతసేపటికి స్వామి విసుగుతో బయటకు వెళ్ళినా అతడు ఆయన్ను వదిలిపెట్టలేదు. రమేష్కు కోపం వచ్చి పోతావా లేదా అని గట్టిగా నెట్టివేశాడు. అతడు కోపంతో సాయంత్రం నీ సంగతి చూస్తా అంటూ అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎప్పుడూ లేని విధంగా స్వామిని చూసేందుకు ఆ సాయంత్రం సుమారు యాభై మంది వచ్చారు. వారికి ఈ విషయం ఏమీ తెలియదు. విషయం తెలిసిన తర్వాత ఆగ్రహంతో ఊగిపోయారు. మందలిద్దామని, రెండు తగిలిద్దామని, పోలీసులకు చెబుదామని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ సాయంత్రం అతడు ఇంకొక వ్యక్తిని తీసుకుని వచ్చాడు. అందరూ కోపంతో ఉన్నా స్వామి మాత్రం అతన్ని ఎంతో ప్రేమతో దగ్గరకు పిలిచి అతనికి ఒక రవ్వొట్టిచ్చి తినమన్నారు. అది తింటూ అతడు ఏదో అనబోతే నోరు మూసుకొని ఎవరో గద్దించారు. అతడు తిని లేచి స్వామికి నమస్కారం చేశాడు. ఇదంతా చూసిన రమేష్కి స్వామి తన భక్తులు ఎలా ఉండాలో చూపించేందుకే అతన్ని అడ్డం పెట్టుకుని ఈ నాటకమంతా ఆడించారేమో అనిపించింది. ఇది యథార్థం. ఈ సృష్టిని నడిపే పరమాత్మ దుర్మార్గులను కూడా సృజించి వారితో కూడా జగన్నాటకాన్ని నడిపిస్తూ ఉంటాడు. కరెంటు లేని రోజుల్లో స్వామి రోజు లాంతరు వెలిగించండి అనేవారు. ఒకరోజు ఎప్పటిలాగే లాంతరు వెలిగించండి అన్నారు. పెట్రోమాక్స్ లైటు కూడా వెలిగించమన్నారు. బుడ్డి దీపం, కొవ్వొత్తులను కూడా వెలిగించమన్నారు. అన్నీ వెలిగించారు. రహమాన్ అనే భక్తుడు వాచాలత్వంతో ఇవాళ దేవుళ్ల మీటింగ్ ఉందేమో, స్వామి ఇవన్నీ వెలిగించమన్నారు అని అన్నాడు. అంతా నిద్రపోయారు. మర్నాడు లేవగానే ఆయనకు కడుపులో ఏదో తేడా కనిపించింది. ఏమిటి, రాత్రి బాగానే ఉన్నాను కదా, ఏమైంది అని అనుకున్నాడు.
బహుశా టిఫిన్ చేయనందువల్లనేమో అనుకున్నాడు. స్వామి పెట్టిన టిఫిన్ కడుపు నిండా తిన్నా కూడా వెలితిగానే ఉంది. స్వామి దగ్గరకు వెళ్ళి, బాబా నాకేమిటి కడుపులో వెలితిగా అనిపిస్తుంది అన్నాడు. స్వామి అన్నారు, రాత్రి పాముల వాడు వచ్చాడు, మొత్తం పీల్చుకెళ్ళాడు అని. పాముల వాడంటే శివుడని అతనికి అర్థమైంది. స్వామి లింగాష్టకం చదువుకుంటూ శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి అన్నారు. అతడు అలాగే చేస్తే ఆ బాధ తొలగిపోయింది. తనకు రావాల్సిన ఏదో చెడ్డ కర్మను శివుడు పీల్చివేశాడు అనుకున్నాడు. ఇక్కడ స్వామి మనకు చెప్పేది ఏమిటంటే, దేవుళ్ళు యోగులు మానవ పరిధికి అతీతమైన వారు అని, వాళ్ళను గురించి మీకు తెలిసింది చాలా తక్కువ అని. కాబట్టి వాళ్ళని ప్రార్థించండి, నమస్కరించండి, ఇష్టం లేకపోతే ఊరుకోండి. అంతేగాని పొరపాటుగా కానీ అహంభావంతో కానీ వారిని చులకన చేసి మాట్లాడకూడదు అని. ఎంతటి చక్కని సందేశం! ఒక పేద భక్తుని కుమార్తెకు వివాహం చేయాల్సి వచ్చినప్పుడు పట్నం బజారుకు వచ్చే భక్తులు తమ ఇంట్లో పిల్లకు లాగా అన్ని ఖర్చులు భరించి పని చేసి ఆ కార్యక్రమాన్ని చక్కగా జరిపించారు. పేరు చెప్పడానికి ఇష్టపడిన ఒక భక్తుడు, వివాహం కదా, ఒక బస్తా బియ్యం రాసుకోండి అన్నారు. తర్వాత మర్నాడు వచ్చినప్పుడు సరుకుల లిస్టు రాసుకోవడం చూసి సరుకులు కూడా నా పేరు మీదే రాయండి అన్నాడు. అలాగే పాలు పెరుగు కూడా తనే ఇప్పించాడు. సుమారు ఇరవై వేల ఖర్చు అయింది. ఒక వెయ్యో పన్నెండు వందలో ఇద్దామని అనుకున్న ఆ భక్తుడు భోజనం ఖర్చు అంతా తానే భరించటం వింత కదా. నేను బస్తా బియ్యమే ఇద్దామనుకున్నాను, కానీ స్వామి నాకు తెలియకుండానే నా చేతలా ఖర్చు చేయించారని సర్దార్ గారితో అన్నాడు. స్వామి అలా ఎందుకు చేసినట్లు? స్వామికి ఆయనపై దయ కలిగి ఆయన కుటుంబాన్ని ఐశ్వర్యవంతం చేద్దామనుకున్నారు. కానీ కర్మ సిద్ధాంతం ప్రకారం తను సహాయం చేయాలంటే అతను సత్కర్మ చేయాలి. కాబట్టి అతనికి తెలియకుండానే సంకల్పం కలిగించి మంచి పని చేయించి అతని వ్యాపారం అభివృద్ధి చేసి అతన్ని ధనవంతుణ్ణి చేశారు. స్వామి శిక్షణ ఇలా ఉంటుంది. ఇలాగే మరికొందరు భక్తులు కూడా వివాహాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని ధనంతో పాటు వస్తువులు కొని తేవడం దగ్గర నుంచి భోజనాలు వడ్డించేదాకా తమ సొంత పనులు కూడా మానుకుని సేవ చేశారు. ఇలా చేసిన ఫలితంగా వారి వ్యాపారం అభివృద్ధి చెంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చి లక్షణంగా ఉన్నారు. అంటే స్వామి తన భక్తులకు సత్సంకల్పాలు కలిగించి వారిచే పుణ్యకార్యాలు చేయించి వారిని రక్షించారు అన్నమాట. వీరిలో ఎవరిని కదిలించినా మాదేం లేదండి, ఏదో సహాయం చేద్దాం అనుకున్నాం, కానీ స్వామి సత్సంకల్పం కలిగించి చాలా చేయించి మమ్మల్ని మా కుటుంబాన్ని అభివృద్ధి చేశారు అని అంటారు. సద్గురువుల శిక్షణ ఇలా ఉంటుంది. అలాగే సర్దార్ గారి కాలి ఎముక విరిగి ఆసుపత్రిలో ఇంటిలో నాలుగు నెలల పైగానే మంచంలో పడి ఉంటే స్వామి భక్తులు, అతని స్నేహితులు, విద్యార్థులు ఎంతో సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఒక భక్తుడు అతనితో, మీరు స్వామిని నమ్ముకుని ఎంతో సేవ చేసిన ఫలితంగా మీ మీద స్వామి దయ చూపించారు అని అన్నారు. అంతా పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా వారికే ఎరుక. గురువారం పారాయణం సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీకు మరిన్ని నోటిఫికేషన్లు ముందుగా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.